Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 141వ భాగం. నువ్వు మారతావనుకోవడం నా భ్రమ అనుకుని అసహనంగా తన రూమ్కి వెళ్ళిపోతుంటే, ఏ నేత్ర వచ్చేసావా? నువ్వు బానే ఉన్నావు కదా? హా విక్రమ్, I'm okay. నీ కొంచెమైనా బుద్ధుందా? చెప్పా పెట్టకుండా అలా వెళ్ళిపోవడమేనా? అసలేం జరిగింది? ఏం లేదులే విక్రమ్, ఏదో ఫేక్ కాల్, నేనే తొందరపడి వెళ్ళాను. అనుకున్నాను ఇలానే అయి ఉంటుందని. ఖచ్చితంగా వాడే ఏదో చేసుంటాడు. పోనీలే, ఏదైతేనేం నువ్వు సేఫ్గా వచ్చావు, బాగా తడిచిపోయినట్టున్నావు, డాక్టర్కి కాల్ చేయనా అంటూ ఆమెను పట్టుకోపోతే, అక్కర్లేదులే విక్రమ్, నేను బానే ఉన్నాను, రేపు పొద్దున మాట్లాడుకుందాం అని గబగబా అక్కడి నుండి వెళ్ళిపోయింది నేత్ర. అన్నయ్య ఎక్కడికి వెళ్ళావు? ఇలా తడిచిపోయావేంటి? నీకేమైందోనని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? ఎవరిని అడగాలో కూడా అర్థం కాక చాలా భయమేసింది. సారీరా, కొంచెం పనుండి బయటికెళ్ళాను అని భోజనం ప్లేట్ అలానే ఉండడం చూసి, నువ్వింకా భోంచేయలేదా? లేదన్నయ్య, హోటల్ వాళ్ళు వచ్చారు, నువ్వు నాకేమైనా ఫోన్ చేశావేమోనని అడిగారు, నాకేం అర్థం కాలేదు అంటూ అతన్ని చుట్టుకొని ఏడ్చేస్తుంది. ఆమె వెన్ను మీద నిమురుతూ, సారీమా, అనుకోకుండా వర్షంలో స్ట్రక్ అయ్యాను, ముందు నువ్వు వెళ్ళి భోంచేయి. పర్లేదన్నయ్య, నాకేం ఆకలిగా లేదు, నువ్వు వచ్చేసావు కదా, నాకది చాలు. అలా కాదు, ముందు భోంచేయి అని కూర్చోపెట్టి అన్నం తినిపిస్తుంటే, నువ్వు తిననయ్యా అంటూ తన చేత్తో నోట్లో పెట్టింది. నవ్వి ఆ చేతి మీద ముద్దు పెట్టి, నేను తినేశాను, నువ్వు తిను. నాలుగు ముద్దులకే ఇక చాలే అన్నయ్య, నువ్వు బాగా తడిచిపోయావు, ముందెళ్ళి ఫ్రెష్ అవ్వు అనడంతో, సరే నువ్వు కంప్లీట్ చేయి అని చెప్పి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు అరవింద్. తడిచిన శరీరానికి హాట్ వాటర్లో కాసేపు రిలాక్స్ అయి బయటకు వచ్చేసరికి భోంచేసి ఏదో చదువుకుంటున్న అన్వితని చూసి, బాగా లేట్ అయింది, ఇక చదువుకుంది చాలు, నిద్రపో అనడంతో సరే అన్నయ్య అంటూ బుక్స్ పక్కన పెట్టేసి బెడ్షీట్ కప్పుకొని పడుకుంది అన్విత. బయట ఆగకుండా పడుతున్న వర్షాన్ని చూస్తూ బాల్కనీలోకి వెళ్ళాడు అరవింద్. నేనెక్కడికి వెళ్ళినా నా కోసం ఎవరో ఒకరుంటారు, నేను రాకపోతే నీ పరిస్థితి ఒకసారి ఊహించుకో అన్న అరవింద్ మాటలు గుర్తొస్తుంటే, అంటే మగాడు లేకపోతే ఆడది బతకలేదా? ఆడది తలుచుకుంటే సప్త సముద్రాలు కూడా దాటగలదు, కానీ ఆడదాంతో అవసరం లేకుండా మగాడు ఇంటి గడప కూడా దాటలేడు. నన్నింత చిన్నచూపు చూస్తున్న నువ్వే ఏదో ఒకరోజు నీ ఆలోచన తప్పని తెలుసుకొని నన్ను క్షమించమని అడుగుతావు, కానీ అప్పటికి నీ మీద పూర్తిగా నా మనస్సు విరిగిపోయి ఉంటుంది అనుకుంటూ కురుస్తున్న వర్షాన్ని చూస్తూ బయటికి వచ్చిన నేత్రకి బాల్కనీలో నిలబడిన అరవింద్ కనపడడంతో కోపంగా లోపలికెళ్ళిపోయి విసురుగా డోర్ క్లోజ్ చేసుకుంది.
తను వెళ్ళిన వైపు చూస్తూ, నీకోసం ఎంత కంగారు పడ్డానో తెలుసా? నీ గురించి తెలిసి నీకోసం పిచ్చిదానిలా రోడ్ల వెంట పడ్డాను. I hate you అని ఏడుస్తూ తను చెప్పిన మాటలే గుర్తొస్తుంటే తల కూడా తుడుచుకోకుండా నేత్ర రూమ్ వైపే చూస్తూ తెల్లవార్లు కౌచ్లో కూర్చున్నాడు అరవింద్. పొద్దున్నే లేచిన అన్వితకి అరవింద్ కోచ్లో నిద్రపోతుండడం చూసి, ఇదేంటి అన్నయ్య కోచ్లోనే నిద్రపోతున్నాడు, టైం కూడా 8 అయిపోయింది, ఇంతసేపు అన్నయ్య నిద్రపోడే అనుకుంటూ అన్నయ్య అన్నయ్య అని పిలిచి తను లేవకపోవడంతో అతని చేతి మీద తడుతుంటే వెచ్చగా తగిలిన స్పర్శకి కంగారుగా అతని నుదుటి మీద చేయి పెట్టి చూసింది. కానీ ఒళ్ళంతా సెగలా కాలిపోతుంది. కంగారుగా పిలుస్తూ ఉంటే మగతగా కళ్ళు తెరిచాడు అరవింద్. ఏమైంది అన్నయ్య, నువ్వు బానే ఉన్నావా? తల గట్టిగా విదిలించి తనెక్కడున్నాడో చూసుకొని I'm okay Anvi అంటూ పైకి లేవబోతుంటే ఒళ్ళంతా భరించరాని నొప్పులతో పాటు తలంతా దిమ్ముగా అనిపించింది. లేచే ఓపిక లేనట్టు మళ్ళీ అలానే కౌచ్లో కూర్చుండిపోయాడు. నీకు జ్వరంగా ఉందన్నయ్య, హాస్పిటల్కి వెళ్దాం. నేనంతా వర్షంలో తడవడం, బాల్కనీ డోర్లు ఓపెన్ చేసి పడుకోవడం వల్ల చలిగాలికి ఫీవర్ అటాక్ట్ అయిందని అర్థమై, మరేం పర్లేదు, ఇది నార్మల్ ఫీవరే, టాబ్లెట్స్ వేసుకుంటే తగ్గిపోతుందిలే. కానీ అన్నయ్య నీకు జ్వరం చాలా ఎక్కువగా ఉంది. మరేం పర్లేదురా, తగ్గుతుందిలే అంటూనే టవల్ తీసుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిన అరవింద్కి వాష్రూమ్లో ఉన్న అద్దంలో ఎర్రగా మారిపోయిన తన కళ్ళని చూస్తుంటే ఫీవర్ చాలా ఎక్కువగా ఉందని అర్థమై ఫ్రెష్ అయి వచ్చి ఎమర్జెన్సీ కోసం ఆల్రెడీ మెడిసిన్స్ తీసుకురావడంతో వాటిలో నుండి ఫీవర్ ట్యాబ్లెట్ వేసుకుని మీటింగ్కి రెడీ అవుతున్నాడు. ఈరోజు మీటింగ్కి వద్దులే అన్నయ్య, ఈరోజు ఇంపార్టెంట్ క్లాస్ ఉంది, ఖచ్చితంగా వెళ్ళాలి, పద బ్రేక్ఫాస్ట్ చేద్దామంటూ క్యాంటీన్లోకి వెళ్ళగానే అప్పటికే నేత్ర విక్రమ్ టిఫిన్ చేస్తున్నా వాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళిద్దరి కోసం బ్రేక్ఫాస్ట్ తీసుకుని టేబుల్ దగ్గర కూర్చున్నారు. టిఫిన్ చేస్తూ అన్నయ్యకి జ్వరం చాలా ఎక్కువగా ఉంది, మీటింగ్కి వెళ్ళకపోతే బాగుండేది అనుకుంది అన్విత. హై టెంపరేచర్ వల్ల నోరంతా చేదుగా అనిపించి ఏమీ తినాలనిపించక ఒక బ్రెడ్ మాత్రం తిని అన్వితని రూమ్లో వదిలి తను మీటింగ్కి వెళ్ళిపోయాడు అరవింద్. నైట్ అంతా వర్షంలో తడిచావు, నువ్వు బాగానే ఉన్నావా? ఒకసారి హాస్పిటల్కి వెళ్దామా అని అడిగాడు విక్రమ్. మొబైల్లో ఏవో మెసేజెస్ చెక్ చేసుకుంటూ, ఏమక్కర్లేదు, నేను బాగానే ఉన్నాను. అది సరే కానీ నిన్నంతా ఎక్కడున్నావు? అరవింద్కి ఏదో యాక్సిడెంట్ అంటే వెళ్ళాను, అనుకోకుండా వర్షంలో స్ట్రక్ అయ్యాను. అటువైపు ఏదో వెహికల్ వస్తే అందులో ఎక్కేశానులే. Thank God, నేనెంత టెన్షన్ పడ్డానో తెలుసా? మరోవైపు కంపెనీ వాళ్ళు కూడా నీకోసం చాలా వెతికించారు. అయ్యో అలాగా, మరేం పర్వాలేదులే, నేను ఇన్ఫామ్ చేశాను. Thank you Vikram. అయితే యాక్సిడెంట్ అనేది అంత అబద్ధమే కదా? అవును విక్రమ్, యాక్సిడెంటే కాదు. రాత్రి తన మాటలు తలుచుకుంటూ అంతా అబద్ధమే, అందుకే అబద్ధం జోలికి మళ్ళీ వెళ్ళాలనుకోవడం లేదు అనుకుని బాధగా చెప్తుంటే, వెరీ గుడ్, ఇప్పటికైనా మంచి డెసిషన్ తీసుకున్నావు. ఆ అరవింద్ గాడు నువ్వనుకున్నంత మంచివాడేం కాదు, ఇప్పటికైనా వాడి గురించి పూర్తిగా తెలుసుకో.
అవును, ఇప్పుడు పూర్తిగా తెలుసుకుంటున్నాను అంటున్నప్పుడే దిగాల్సిన ప్లేస్ రావడంతో ఇద్దరూ మీటింగ్కి వెళ్ళిపోయారు. అప్పటికే అక్కడికి వచ్చేసిన అరవింద్ అనీజీగా ఉన్న బాడీని అతి కష్టంగా కంట్రోల్లోకి తెచ్చుకుంటూ ఫైల్స్ని చెక్ చేసుకుంటున్నాడు. అతని వైపు కూడా చూడకుండా తన పని తను చేసుకుపోతుంది నేత్ర. బద్దలైపోతున్న తలని, పెరిగిపోతున్న బాడీ పెయిన్స్ని ఏమాత్రం లెక్క చేయకుండా వాళ్ళు చెప్తుందంతా అతి కష్టంగా వింటున్నాడు అరవింద్. మధ్యాహ్నం భోజనం కూడా స్కిప్ చేసి వేడివేడిగా టీ మాత్రం తాగి రిలాక్స్ అయితే రోజు కంటే డల్గా ఉన్న అతన్ని చూస్తూ ఏమైంది, ఎప్పుడూ యాక్టివ్గా ఉండేవాడు, ఈరోజేంటి ఇంత డల్గా ఉన్నాడు, కనీసం భోజనం కూడా చేయలేదు, ఏమై ఉంటుంది అనుకున్నా అంతలోనే మరొకరిని బాధపెట్టి సంతోషపడే ఇతనికేమవుతుందిలే అతను అనుకుని తను భోంచేయబోయి మనసెందుకో సహకరించక ప్లేట్ కూడా పక్కన పెట్టేసింది నేత్ర. రోజు కంటే త్వరగా రూమ్కొచ్చేసిన అరవింద్ని చూసి, అన్నయ్య నీకు ఇప్పుడు ఎలా ఉంది? టెంపరేచర్ ఎక్కువగా ఉందిరా అంటూనే రిసెప్షన్కి కాల్ చేసి డాక్టర్ని పంపమని చెప్పి డ్రెస్ కూడా చేంజ్ చేసుకోకుండా మత్తుగా బెడ్ మీద వాలిపోయాడు అరవింద్. కాసేపటికి ఎమర్జెన్సీ అవసరం కింద వచ్చిన డాక్టర్ని చూస్తూ హాయ్ డాక్టర్ అంటూనే అతి కష్టంగా లేచి కూర్చున్నాడతను. అరవింద్ని చెక్ చేసి వర్షంలో తడవడం వల్ల చలిగాలి ఎఫెక్ట్కి ఫీవర్ ఎక్కువగా ఉందని చెప్పి ఒక ఇంజెక్షన్ చేసి మెడిసిన్స్ ఇచ్చి డాక్టర్ వెళ్ళిపోతే మెడిసిన్స్ వేసుకుని అన్విత కోసం భోజనం కూడా రూమ్కి తెప్పించి డిస్టర్బ్ చేయొద్దని చెప్పి టాబ్లెట్ ఎఫెక్ట్స్కి మత్తుగా కళ్ళు మూసుకున్నాడు అరవింద్. ఎప్పుడూ చిన్న తలనొప్పని టాబ్లెట్ కూడా యూజ్ చేయని అరవింద్ని ఈరోజు ఇలా చూసి అన్విత కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏంటన్నయ్య ఇలా అయిపోయావు? ఎప్పుడు నాకు బాలేకపోయినా నువ్వేగా చూసుకుంటావు, అలాంటిది నువ్వే ఇలా అయిపోతే ఎలా అనుకుంటూ బాధపడుతుంటే అప్పుడే అన్విత కోసం కాల్ చేసింది నేత్ర. రూమ్ సర్వీస్ అనుకుని లిఫ్ట్ చేసిన అన్విత నేత్ర గొంతు విని, వదినా తన గొంతులో చేంజ్కి ఏమైంది, హెల్త్ ఏమైనా బాలేదా? నేను బానే ఉన్నాను వదినా, కానీ అన్నయ్యకి అస్సలు హెల్త్ బాలేదు. కంగారుగా ఏమైంది? బాగా జ్వరంగా ఉంది, డాక్టర్ మెడిసిన్స్ ఇచ్చి వెళ్ళారు. ఆ మాటకి తెలియకుండానే కళ్ళల్లో చెమ్మ చేరుతుంటే, అయ్యో అలాగా? అవునదినా, ఎప్పుడూ లేనిది అన్నయ్యని ఇలా చూస్తుంటే నాకేదోలా ఉంది, భయంగా కూడా ఉంది. నువ్వొకసారి రావచ్చుగా, నేనిప్పుడే వస్తూ అన్నబోయేది కాస్త ఎక్కడైనా నన్ను చూసుకోవడానికి నా మనుషులుంటారు, కానీ నీ సంగతేంటో నువ్వే ఊహించుకో అన్నమాట పదే పదే చెవుల్లో వినిపిస్తుంటే, ప్లీజ్ వదినా నువ్వు రా. కళ్ళు తుడుచుకొని, చూడన్వి, మీ అన్నయ్యకి నాలాంటి వాళ్ళు పనికిరారు, అతన్ని చూసుకోవడానికి ఎక్కడైనా చాలామంది ఉంటారు, అంతమంది ఉండగా నేనొచ్చి చేసేదేముంది? మీ అన్నయ్య ఫోన్లో రీసెంట్ కాంటాక్ట్స్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేసి వాళ్ళకి రమ్మని చెప్పు, వాళ్ళే చూసుకుంటారు. కానీ వదిన, నాకు అతనికి ఏ సంబంధం లేదు అన్వి, ఇప్పుడు అక్కడికి వస్తే మళ్ళీ నేనేదో ప్లాన్ చేసి కావాలని అక్కడికి వచ్చాను అని అంటాడు. అర్థం చేసుకో, మామూలు జ్వరమేగా, ఏం కాదులే, ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేసింది నేత్ర.